క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, కల్వరి కిరణాలు అన్నటువంటి శ్రమల కాలపు ధ్యానముల నిమిత్తమై ఈ ముప్పై ఒకటవ దినము కొరకైన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఈ దిన ధ్యానం కొరకు పరిశుద్ధులైన లూకా రాసిన సువార్త ఐదవ అధ్యాయము నాలుగు ఐదు వచనములను మనం చదువుకుందాం. లూకా సువార్త ఐదవ అధ్యాయము నాలుగు ఐదు వచనములు. ఆయన బోధించుట చాలించిన తర్వాత, నీవు దోణెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీయూ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, మరొకసారి నీకు కృతజ్ఞతలు. ఈ ప్రాతకాల వేళ మరొకసారి మీ స్వరము వినగలుగుటకు మీరు మాకు ఇస్తున్న భాగ్యమును బట్టి వందనాలు. అయ్యా, మీరే మాతో మాట్లాడండి, మీ స్వరమును మాకు వినిపింపచేయండి. తద్వారా ఆత్మీయంగా మేము బలపడుటకు కృప చూపుమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి ధ్యానాంశము ఏంటంటే, మీ వలలు వేయండి, మీ వలలు వేయుడి. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక నిష్ఫలమైనటువంటి జాలరితో యేసు ప్రభువారు చెబుతున్నటువంటి మాట ఇది. యేసు ప్రభు పరిచర్యలో ఆయన వాక్యము వినటానికి ప్రజలు తండోపతండాలుగా వస్తున్నట్లుగా లేఖన భాగములు మనకు బోధిస్తాయి. లూకా ఐదు ఒకటిలో వ్రాయబడినది, జనసమూహము దేవుని వాక్యము వినుచు ఆయన మీద పడుచుండగా. So there was a great crowd, multitude. ఎంతో ప్రజలు యేసుపై పడేంతగా అంత గుంపుగా ఆయన మాటలు వినడానికి వస్తున్నారు. ఆ క్రమంలో ఆయన సీమోనుదైనటువంటి దోణె ఒకటి తీసుకొని అందులో కూర్చొని అక్కడి నుండి ప్రజలకు వాక్యమును బోధించడం మొదలుపెట్టాడు. సీమోను పేతురుదైనటువంటి దోణె. వాస్తవంగా సీమోను పేతురు దోణె ఎందుకు అక్కడ ఉంది అని అంటే, ఆయన ఆ దోణిని ఉపయోగించి రాత్రంతా చేపలు పట్టడానికి పోయాడు.
రాత్రంతా ప్రయాసపడ్డాడు. ఏమీ చేపలు పడనందున ఆయన వచ్చి వలలు కడుక్కుంటుండగా ఆ ఖాళీగా ఉన్నటువంటి దోణెను యేసు ప్రభువారు పరిచర్యకు వాడుకున్నాడు. ఆ క్రమంలో యేసు ప్రభువారు ఒక నిష్ఫలుడై నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి ఈ సీమోనుతో చెబుతున్న మాట ఏంటంటే, మీ వలలు వేయుడి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠము ఒకటి ఉంది. దేవుడు సీమోనును పిలుస్తున్నది భౌతికపరమైనటువంటి వేట కొరకు కాదు, ఆత్మీయ వేట కొరకై ఆ బిడ్డను సిద్ధపెట్టాలని దేవుని యొక్క సంకల్పమై ఉన్నది. అందుకే ఆయన యొక్క నిష్ఫలమైన స్థితిలో నుండి విజయ పదంలోనికి అతను నడిపించాలి, ఆయనలో విశ్వాసాన్ని పెంపొందించాలి, ఆయనను తన యొక్క పరిచారకునిగా వాడుకోవాలి అని సంకల్పించిన వాడై ఆయన సీమోనుతో మాట్లాడుతున్నాడు. ఆ బోధ ముగిసిన మీదట ఈ నాలుగు వచనంలో అంటున్నాడు, నీవు దోనెను లోతునకు నడిపించి. ప్రియ దేవుని బిడ్డలారా, చేపలు పట్టటం అన్నది జాలర్లకు ఎంతో నైపుణ్యముతో కూడిన విద్య. ఏదో వలలు తీసుకొని ఏదో వెళ్దాం, ఏదో పన్నకాడికి పడితే తీసుకొద్దాం అన్నట్టుగా కాదు. They are professional sailors or they are professional what say fishermen. వాళ్ళు ఎంతో నైపుణ్యం కలిగిన వారుగా, వేటను కొనసాగించేవారుగా ఉన్నారు. కానీ వారి యొక్క ప్రయాస వ్యర్థంగా కనపడుతుంది. యేసుప్రభు అంటున్నాడు, నీవు చేపలు పట్టాలి అంటే ఏం చేయాలంట? నీ దోణెను లోతునకు నడిపించు. లోతు అన్నటువంటి మాట ఇక్కడ మనం గమనించినట్లయితే అనేక పర్యాయాలు మనము ఫెయిల్యూర్స్ని ఎదుర్కొంటుంటాం. అది జీవితంలో చదువుల్లో కావచ్చు, లేకపోతే ఉద్యోగ విధి నిర్వహణలో కావచ్చు, లేకపోతే కుటుంబ జీవనంలో కావచ్చు. We may face many challenges. ఆ రీతిగా ఎన్నో అపజయాలు మనం ఎదుర్కొంటుంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ అపజయాల నుండి విజయవైపు పోవాలని, లేదా విజయ పదాన వారి జీవితాన్ని కొనసాగించుకోవాలని ఇష్టపడేవారు ఉంటున్నారు. కానీ ఒక విషయం అయితే ఇక్కడ మనం నేర్చుకోవాలి. విజయము కావాలి అంటే మన జీవితంలో మనం నేర్చుకోవాల్సిన మొదటిది ఏంటంటే, నీవు సంపూర్ణంగా నీ మనస్సును పెట్టడం నేర్చుకో. అందుకే ఇక్కడ లోతునకు అంటున్నాడు. చేపలు ఎప్పుడు కూడా స్వాలో వాటర్స్లో పడవు, అనగా ఆ దరిన ఉన్నటువంటి నీళ్ళలో చేపలు దొరకవు. చేపలు కావాలా అయితే నీ పడవను లోతునకు నడిపించు అంటున్నాడు. నీ దోణిని లోతునకు నడిపించి నీ వల వేయండి.
ప్రియ దేవుని బిడ్డలారా, మీ వలలు వేయండి. ఆ మాట అన్నప్పుడు సీమోను పేతురు అంటున్నాడు, ప్రభువా, రాత్రంతా మేము ప్రయాసపడ్డాం కానీ మాకేమీ దొరకలేదు, ఆయనను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగు వారు చేసి విస్తారమైనటువంటి చేపల రాశిని వారు పట్టినట్లుగా మనం చూస్తున్నాం. ఏం నేర్చుకోవాలి ఈ ఉపమానం ద్వారా అంటే, దేవుడు మన అవసరతలు గుర్తించే దేవుడు. నువ్వు అనుకుంటున్నచ్చు నువ్వు వెళ్తున్న మార్గం, లేదా నీకున్నటువంటి సమస్య, నువ్వు వెళ్తున్నటువంటి మరి పరిస్థితులు ఎవరికి తెలియదు, ఎవరు పట్టించుకోవడం లేదు అనుకుంటుండొచ్చు. కానీ పరలోకపు తండ్రికి సమస్తము తెలుసు. నీ కష్టము, నీ కన్నీరు, నీ వ్యాధి, నీ బాధ సమస్తము ఆయన ఎరిగిన దేవుడు. ఆయన మన అవసరతలు తీర్చువాడైనాడు. అందుకే అంటున్నాడు, దేవుని వాక్యంలో వ్రాయబడింది, ఆయన మన అవసరతలు ఎరిగిన వాడై. సీమోను పేతురు అవసరత అక్కడ తెలిసి యేసు ప్రభు అతనితో స్పందిస్తూ మాట్లాడుతున్నాడు, నీ పడవను లోతునకు నడిపించు. నిజంగా చెప్పాలంటే ఇలాంటి పరిస్థితుల్లో విధేయత చూపడం అన్నది ఒక గొప్ప సవాలై ఉంది. సీమోను అనొచ్చు, ప్రభా I'm sorry, రాత్రంతా ప్రయాసపడ్డా, నాకు రెస్ట్ లేదు, దయచేసి ఈరోజు వదిలే, రేపు చూద్దాంలే, నువ్వు చెప్పినట్టు రేపు నేను ప్రయత్నం చేస్తాలే అని సాకులు చెప్పలే. ఆ నిస్సహాయ స్థితిలో లేదా అలసిన స్థితిలో, ఏమాత్రము ఓపిక లేని పరిస్థితుల్లో అని అంటున్నాడు, ఇదిగో నీ మాట చొప్పున వలలు వేస్తాం. దేవునికి కావాల్సింది ఏంటంటే ఒబీడియన్స్, విధేయత. ఆ విధేయత ఈరోజు నువ్వు కలిగి ఉంటే దేవుడు నీతో ఏమైతే చెప్తాడో ఆ చొప్పున నువ్వు చేయడం మొదలు పెడితే దేవుడు నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తాడు. కనుక విధేయత కొరకైన సవాల్, ఈ నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠం, విధేయత కొరకైన సవాల్. ఎప్పుడైతే నువ్వు విధేయత చూపుతావో దేవుడు నీ విధేయతను అనుసరించి ఆయన అద్భుతము చేయువాడై ఉన్నాడు. దైవిక శక్తి అన్నది నీ జీవితంలో ఆవిష్కరించబడుతుంది. వాస్తవంగా సీమోను పేతురు ఒక అనుభవజ్ఞుడైన జాలరి, ఒక ప్రొఫెషనల్ ఫిషర్మెన్. ఆయనకు ఎప్పుడు చేపలు దొరుకుతాయి, ఎక్కడ దొరుకుతాయి, ఎంత లోతులో దొరుకుతాయి అన్నీ కూడా ఆయనకు అనుభవమే. ఆ అనుభవము ఆయనను ముందుకు తీసుకెళ్ళాలి. కానీ ఆ అనుభవాలు ఏవైతే ఉన్నాయో ఆయనకు అనేకమైన అపజయాలు మూటగట్టుతున్నాయి. అయితే ఆయన విధేయత చూపడం ఎప్పుడైతే నేర్చుకున్నాడో, యేసు ప్రభు వారు చెప్పినటువంటి రీతిగా ఆయన ఎప్పుడైతే తన వలలు వేయడం మొదలుపెట్టాడో, ఆ విధేయత ఒక గొప్ప దైవిక శక్తిని ఆవిష్కరించింది. మనం ఇక్కడ చూసినట్లయితే ఆ ఆరో వచనంలో రాయబడింది, వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి, అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా. రాత్రేమో ఒక చేప దొరకలే, వలలన్నీ ఖాళీగా ఉన్నాయి, శుభ్రం చేసుకున్నటువంటి వలలు. కానీ శుభ్రం చేసుకున్న తర్వాత వాటిని ఎత్తిపెట్టుకోవాలనుకుంటుంటే యేసు ప్రభు వారు పని పెడతా ఉన్నాడు. వాళ్ళేమో ఆ వలలు దాచిపెట్టి ఇంక ఊళ్ళోకి వెళ్ళిపోదాం అనుకుంటుండొచ్చు. కానీ యేసు ప్రభు వారు ఇప్పుడు పని పెడుతున్నాడు. ఏమని? మీ వలలు వేయండి. విధేయత చూపారు. దైవిక శక్తిని వారు పొందగలిగారు. దైవిక శక్తి ఎప్పుడైతే పేతురు జీవితంలో ఆవిష్కరించబడిందో పేతురు ఒక గొప్ప సత్యమును కనుగొన్నాడు. ఏంటి ఆ సత్యం అంటే, నేను పాపిని, నేను పాపిని. దేవుడు కృప చూపుటకు ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండే దేవుడు. ఆయన ఎవరి పట్ల కృప చూపుతాడు? చాలా సందర్భాల్లో అనుకుంటుంటాం, దైవభక్తి కలిగిన వాళ్ళు, మంచిగా ఉన్న వాళ్ళకే దేవుడు కృప చూపుతాడు, వాళ్ళనే ఆదరిస్తాడు. నో, నువ్వు ఎంత పాపివైనా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా దేవుడు నిన్ను కరుణిస్తాడు, నీ జీవితంలో ఒక అద్భుతం చేస్తాడు. కావాల్సిందంతా ఏంటంటే నీ విధేయతనే. సో నువ్వు ఎప్పుడైతే దేవునికి విధేయత చూపుతావో దేవుని శక్తి నీ జీవితంలో ఆవిష్కరించబడుతుంది. దైవిక శక్తి నువ్వు ఏమైనావో నిన్ను ఒప్పింపజేస్తుంది. పేతురు ఒప్పుకున్నాడు, ప్రభువా నేను పాపిని, నన్ను విడిచిపెట్టు. అందుకు యేసు ప్రభు అంటున్నటువంటి మాట ఏంటంటే, నిన్ను విడిచిపెట్టడానికి కాదు, నేను నిన్ను విడిచిపెట్టడానికి కాదు, భయపడద్దు, ఇప్పటి నుండి నువ్వు మనుషులను బట్టు వాడవై ఉంటావు. I will make you fishermen to catch men. అనగా నువ్వు ఏమంటారు, మనుషులు పట్టు జాలరివి, చేపలు పట్టేవాడు కాదు ఇక మీదట. సో అందుచేత దేవుడు నిష్ఫలుడైన ఒక వ్యక్తి జీవితంలో తన అద్భుతమును చూపి తన గొప్ప పరిచర్య కొరకై పిలిచినట్టుగా మనం చూస్తున్నాం. ఆ రీతిగా ఈరోజు దేవుడు యొక్క ఆహ్వానం మనందరి జీవితంలో, నిష్ఫలమైన స్థితిలో ఉన్నావా? అపజయాల మూట కట్టుకొని ఉన్నావా? అయ్యో నాకెవరు లేరు సహాయం చేసేవాళ్ళనుకుంటున్నావా? దేవుడు నీ అవసరత చూస్తున్నాడు. నీ అక్కరెరిగిన దేవుడై ఆయన నిన్ను పిలుస్తున్నాడు. నువ్వు ఆయనకు విధేయత చూపితే, నీ జీవితం ఆయన చేతిలో పెడితే, ఆయన చెప్పినట్లుగా నువ్వు చేస్తే ఆయన నీ జీవితంలో ఒక గొప్ప అద్భుతాన్ని చేస్తాడు. నిన్ను తన నామ మహిమార్థమై వాడుకుంటాడు. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. తలనుంచుదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమగల మా తండ్రి, మరొక తండ్రి దినాన్ని మాకిచ్చి ఉదయకాలమున ప్రభా మీ పాద సన్నిధిలో మా జీవితాలు పరిశీలించుకుంటకు ఇచ్చిన కృప కొరకే వందనాలు. మీ వలలు వేయండి అంటూ ప్రభా మీరు మాకు ఇస్తున్న ఆహ్వానం కొరకే వందనాలు.
తండ్రి, ఎవరైతే అపజయాలతో ప్రభువా నిస్సహాయ స్థితిలో ఉన్నారో అట్టి బిడ్డలు ప్రభువా మీ స్వర మీ స్వరమును విని మీ స్వరమునకు స్పందించి తమ జీవితాల్లో ఒక గొప్ప అద్భుతమును చూడగలటకు కృప చూపండి. విత్తబడిన వాక్యమును బట్టి స్తోత్రాలు. ఎవరైతే వాక్యాన్ని వీక్షిస్తున్నారో, వింటున్నారో వారందరినీ మీరే దీవించి ఆత్మీయ క్షేమంతో మమ్మల్ని నింపమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమెన్.